సోమిరెడ్డి ఫౌండేషన్ ద్వారా నవంబర్ 9వ తేదీ మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెలిపారు. సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు ఆయన వెల్లడించారు. తోటపల్లి గూడూరు మండలం పాపిరెడ్డిపాలెం గ్రామంలో జరిగిన ప్రజావేదిక కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. స్థానిక నాయకులు మేనాటి సీనయ్య, పర్చూరు హరిబాబు ఆధ్వర్యంలో కార్యకర్తలు ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. అంగన్వాడీ సిబ్బంది ఏర్పాటు చేసిన పౌష్టికాహార ఉత్సవాల్లో పాల్గొని గర్భవతులకు పౌష్టికాహారాన్ని అందజేశారు. అనంతరం జరిగిన సభలో సోమిరెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చి 100 రోజులైందని, ఇది మంచి ప్రభుత్వం అని అన్నారు. కొందరు పనికిమాలిన వారు చంద్రబాబును విమర్శించడం సరికాదని అన్నారు. ఈ కార్యక్రమం పార్టీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, మండల అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి, సోమిరెడ్డి శ్రీనివాసరెడ్డి, సర్పంచ్ కదురు వెంకట సుబ్బయ్య, మనోహర్, పరంధామయ్య, విజయ్ కుమార్, సుష్మితారెడ్డి, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్నటువంటి మన గౌరవనీయులు, మన యొక్క అభిమాన నాయకులు, ప్రస్తుత శాసనసభ్యులు నాయుడు గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పేరు పేరున ప్రతి ఒక్కరికి మరియు విచ్చేసినటువంటి గ్రామ నాయకులు, కార్యకర్తలు, ఈ
తెలిసిన ఎప్పుడు నిరంతరం ప్రజల్లో ఉంటాడు. మీకు అందరూ తెలిసిందే, ఆయన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా.
ఇది 100 రోజులైంది మా ప్రభుత్వం వచ్చి. ఇది మంచి ప్రభుత్వం. ఎందుకంటున్నామంటే మెగా డిఎస్సి ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేసేదానికి 16,470, 437, 16,437. అంతకుముందు 1,80,000 చిల్లర ఉపాధ్యాయులు ఉద్యోగాలు ఇచ్చారంటే డిఎస్సిలో చంద్రబాబే. డిఎస్సి అంటే చంద్రబాబు నాయుడు బ్రాండ్. నేను ఇంకొక మాట చెప్పేదా, పింఛన్ అంటే ముసలోళ్ళ పింఛన్ అంటే ఎన్టీఆర్ 30 రూపాయలతో, 200 కాంగ్రెస్ లో ఉంటే 2000 చేసింది చంద్రబాబు నాయుడు, 1800 పెంచాడు. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు పట్టింది 1000 పెంచేదానికి. మళ్ళీ చంద్రబాబు నాయుడుకు ఒక్క నిమిషంలో అధికారం వచ్చిన 3 నెలల ముందు నుంచి 4000 చేశాడు, అంటే 1000 పెంచాడు. 200 నుంచి 2000 చేస్తే 1800 పెరిగింది, ఇప్పుడు 1000 పెరిగింది. ఈరోజు 4000 పెన్షన్లో 2800 రూపాయలు చంద్రబాబు నాయుడు, 2800.
చరిత్ర. ముసలోళ్ళ పెన్షన్ అంటే చంద్రబాబు నాయుడు. అసలు పింఛను మొదలుపెట్టింది ఎవరంటే ఎన్టీ రామారావు. డిఎస్సి అంటే చంద్రబాబు నాయుడు. అంతకుముందు 1,80,000 చిల్లరంటే ఈరోజు 16,427. అదేవిధంగా స్థానిక సంస్థలకి పవన్ కళ్యాణ్ గారు రాగానే 1,452 కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. ఈరోజు 175 అన్నా క్యాంటీన్లలో 5 రూపాయల భోజనం మొదలైంది. దుర్మార్గమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఆపండి, ఏందా సౌండ్? దుర్మార్గమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఎవడు అబ్బ సొత్తు అయినట్టు ఎవడొచ్చి పిటిషన్ పెట్టినా ఆ పొలం డిస్ప్యూట్ లో పడిపోద్దంట. ఒక రిటైర్డ్ ఆర్డీఓ దగ్గరికి పోయి చేతులు కట్టుకొని నిలబడాలంట. తహసీల్దార్లు, జాయింట్ కలెక్టర్లు, ఆర్డీఓలు, కలెక్టర్లు, సివిల్ కోర్టులు వేటికి హక్కు లేదంట. కర్మ ఇది. అటువంటి లేదంటే హైకోర్టుకు పోవాలంట. దాన్ని ఒక్క కలం పోటుతో రద్దు చేశాడు, పారేశాడు చంద్రబాబు నాయుడు గారు. 10 రోజులు ఆయన బస్సులో ఉండి, I mean కరువు, వరదలు విలయతాండం చేస్తే ఉండి ఆదుకున్నాడు. ఈరోజు హిస్టరీలో కింద ఒక గ్రౌండ్ ఫ్లోర్ మునిగితే 25,000, ఫస్ట్ ఫ్లోర్ మునిగితే మళ్ళీ 10,000, ఒక ఎద్దు చనిపోతే 50,000, ఒక ఆవు చనిపోతే 50,000, ఒక వరి హెక్టార్ దెబ్బతింటే 25,000. ఎప్పుడన్నా చూసామా? లేదే. ఇవన్నీ జరుగుతున్నాయి ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో. దానికి ఒప్పలేని పనికి మాలినోళ్ళు బాబు గారి గురించి ఏం మాట్లాడతారు? ఈసారి వాగితే పంది మీద పెట్టి ఊరేగిస్తాం, పంది మీద. ఈసారి వాగితే పంది ఎక్కించి నడిపిస్తాం. మేము సోమిరెడ్డి ఫౌండేషన్ తరఫున నవంబర్ 9వ తేదీ ఒక మెగా జాబ్ మేళా అక్కడ కాకుటూరు దగ్గర స్ట్రీట్స్ కళ్యాణ మండపంలో నవంబర్ 9వ తేదీ చదువుకున్న విద్యార్థులకి ఉద్యోగాలు ఇప్పించేదానికి దాన్ని కూడా కండక్ట్ చేస్తున్నాం. ఇంకా మా మీద చాలా బాధ్యతలు ఉన్నాయి. ప్రజలు ఆశీర్వదించి గెలిపించినందుకు వాళ్ళ రుణం తీర్చుకుంటాం.